దేవుని వాక్యాన్ని చదువుకుందాం. 124వ కీర్తన 6వ వచనం నుండి 8వ వచనం వరకు చదువుకుందాం. యెహోవా స్తుతినందునుగాక, పక్షి తప్పించుకున్నట్లు మన ప్రాణము వేటగాండ్రు ఉరి నుండి తప్పించుకొని ఉన్నది. ఉరి తెంపబడెను, మనము తప్పించుకొని ఉన్నాము. భూమి ఆకాశములను సృజించిన యెహోవా నామము వలనే మనకు సహాయము కలుగుచున్నది. దేవునికి స్తోత్రం. మరి ఇక్కడ దావీదు గారు కీర్తన రాసి ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. దేవుడు స్తుతినందునుగాక అంటున్నాడు. మరి ఆయన ప్రతి కీర్తనలో మనం చూస్తున్నప్పుడు దేవుని గురించి ప్రార్థించటం, కీర్తించటం, తన విన్నపములు తెలియపరచుకోవడం, స్తుతించడం, ఈ నాలుగు విషయాలు ప్రతి కీర్తనలో మనకు కనబడుతూ ఉంటుంది. కాబట్టి ప్రార్థించటం, కీర్తించటం, విన్నపములు తెలియపరచటం, స్తుతించటం. కానీ ఇక్కడ కూడా అదే కనబడుతుంది. యెహోవా స్తుతినందునుగాక అని చెప్తున్నాడు. ఎందుకు దేవుడు స్తుతినందునుగాక అని చెప్తుంటే కింద 7వ వచనంలో పక్షి తప్పించుకున్నట్లు మన ప్రాణము వేటగాండ్రు ఉరి నుండి తప్పించుకుని ఉన్నది అంటుంది. పక్షి తప్పించుకుంటుంది కొన్నిసార్లు వేటగాని ఉరి నుండి. ఎందుకంటే వాడు గింజలు చల్లుతున్నప్పుడు అవి చూడే కదా, అక్కడ గింజలు చల్లి అక్కడ ఉరులు పెట్టి వెళ్ళిపోతాడు. కానీ అవి తెలియకుండా తింటాయి, కొన్ని తప్పించబడుతున్నాయి. అలాగే దావీదు గారు అంటున్నాడు, మన ప్రాణము వేటగాండ్రు ఉరి నుండి తప్పించుకొని ఉన్నది అంటున్నాడు. మొదటిది. రెండోది ఏం చెప్తున్నాడంటే, ఉరి తెంపబడెను, మనము తప్పించుకొని ఉన్నాము అంటున్నాడు. అంటే కొన్నిసార్లు ఆ ఉరి ఏమైపోయిందంటే తెంపబడ్డాది. తెంపబడను కాబట్టి మనము తప్పించుకొని ఉన్నాము అంటున్నాడు. మన ప్రాణము తప్పించుకొని ఉన్నది, మనము తప్పించుకొని ఉన్నాము అంటున్నాడు అని చెప్పి కింద రాస్తున్నాడు. 8వ వచనం, భూమి ఆకాశములను సృజించిన యెహోవా నామం వలనే మనకు సహాయము కలుగుచున్నదని రాస్తున్నాడు.
ఇదంతా రాస్తూ 8వ వచనం చెప్తున్నాడు, భూమి ఆకాశమును సృజించిన యెహోవా నామం వలనే మనకు సహాయము కలుగుచున్నది అని రాస్తున్నాడు. నిజమే, ఈనాడు మనం తప్పించబడుతున్నాం ప్రమాదాల నుంచి, అపాయాల నుంచి, కష్టాల నుంచి, ఇబ్బందుల నుంచి తప్పించబడుతున్నామంటే సృష్టికర్త అయిన దేవుడు మరి ఆయన నామంలోనే మనము తప్పించబడుతున్నాం. కాబట్టి కలిగినది ఏదియో ఆయన లేకుండా కలగలేదని యోహాను సువార్త మొదటి అధ్యాయము మనకు 3వ వచనము ఈ రీతిగా రాయబడి ఉంది. యేసు క్రీస్తు నామం వలనే నీకు నాకు సహాయం కలుగుతుంది. ఎందుకంటే ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారిని దేవుడు ఈ లోకానికి పంపి, ఈ వేటగాడంటే ఎవరంటే సైతాన్, వాని బంధకాల నుంచి, వాని ఉరిలో నుంచి మనల్ని విడిపించడానికి ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించాడు. ఆయన మనల్ని విడిపించాడు, వాని బంధకాల నుంచి విడిపించి ఆయన రక్తం ద్వారా నీ నా పాపాన్ని కడిగి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి ఆయన రక్షణ మనకు అనుగ్రహించాడు. అందుకే దేవుని నామము స్తుతినందునుగాక అని దావీదు గారు అంటున్నాడు. యెహోవా నామము యెహోవా స్తుతినందునుగాక అంటున్నాడు. అంటే దేవుడు స్తుతికి అర్హుడు, పూజింపదగిన దేవుడు పూజకు అర్హుడు అని దావీదు గారు తెలుసుకున్నాడు. కాబట్టి ఆయనను స్తుతిస్తున్నాడు. ఎందుకు అంటే ప్రాణాన్ని తప్పించే దేవుడు, మనల్ని మన కుటుంబాలని తప్పించే దేవుడు ఆయన ఒక్కడే. ఆయన వలనే మనకు సహాయం కలుగుతుంది. ఎవరి వలన కూడా నీకు నాకు సహాయం కలగదని ఈ కీర్తన ద్వారా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఆయన సహాయం చేస్తాడు. ఆ వేటగాడు వచ్చి కొన్నిసార్లు మన బలహీనతను చూసి, నీ బలహీనతను చూసి వాడు వాని యొక్క ఉరిలో చిక్కించుకోవడానికి వాడు ఏమైనా చేయొచ్చు. కాబట్టి దేవుని ఎప్పుడైతే స్తుతిస్తావో, దేవుని ఎప్పుడైతే మనం ఆరాధిస్తామో, ఈ స్తుతి దేవుడు, ఈ ఆరాధనకు యోగ్యుడైన దేవుడు కంపల్సరీ ఏంటంటే పక్షి ఏ రీతిగా తప్పించుకుందో నీవు కూడా అదే రీతిగా తప్పించబడతావు, నీ కుటుంబం తప్పించబడుతుంది. దేవుడు నిన్ను నీ పిల్లలను కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. ప్రార్థన. కన్న తండ్రి, మీ కృతజ్ఞతలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. 124వ కీర్తన ప్రభా 6వ వచనం నుంచి 8వ వచనం వరకు మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ నామము స్తుతినందునుగాక అని ప్రభా దావీదు గారు తండ్రి ఏ రీతిగా మీరు స్తుతిస్తున్నాడో ప్రభా, మరి మా జీవితంలో కూడా అన్ని విషయాల్లో మిమ్మల్ని మేము స్తుతించే వారముగా, మీ నామాన్ని ఘనపరిచి హెచ్చించే వారముగా ఉండడానికి సహాయం చేయమని కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. విన్న మాటలు మా అందరి హృదయములో నీరుగట్టి ఫలింప చేయమని అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు. పక్షి తప్పించుకున్నట్లు మన ప్రాణము వేటగాండ్రు ఉరి నుండి తప్పించుకొని ఉన్నదని భక్తుడు దావీదు మిమ్మల్ని స్తుతిస్తున్నాడు. నిజమే నాయన ప్రభా, భూమి మీద సాతాను వేటాడుతూ ఉన్నాడు తండ్రి. వాని యొక్క ఉరిలో మేము పడకుండా మీ కృప ద్వారా మమ్మల్ని కాపాడుతున్నారు తండ్రి, నీకు వందనాలు. భద్రపరుస్తున్నారు ప్రభా, మాకు తోడుగా ఉంటున్నారు, ఆదరిస్తున్నారు. అందుకే మీ కృతజ్ఞతలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరు చేస్తున్న మేళ్ళకై వందనాలు. మీరు తప్పిస్తున్న విధానం బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. 40 ప్రభా తండ్రి నాయన, మీ వలనే మాకు సహాయము కలుగుతుందని మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు. సహాయం చేసే దేవుడు నీకు వందనాలు. ఇంకా వినబోతున్న వారి జీవితంలో కూడా మీరు అనేకమైన సమస్యలు, బాధలు తప్పించండి, అపాయం నుంచి తప్పించి వారికి కూడా సహాయం చేసి మహిమ పొందమని ప్రార్థన విన్నందుకు కృతజ్ఞతలు యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.